Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్లో అయితే చికెన్ ఫ్రై అయితే చూపించబోతున్నాను. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఎక్కువ మసాలాలు లేకుండా అయితే ఈ చికెన్ ఫ్రై అయితే చూపించబోతున్నాను, చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే, నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నామండి. కడాయిలో అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా అంత ఆయిల్ అయితే వేసుకున్నామండి. ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేగనివ్వాలి. హైలో పెట్టుకొనే వేయించాలండి. ఆనియన్ అనేది ఎంత వేగితే చికెన్ ఫ్రై టేస్ట్ అయితే అంత బాగుంటుంది. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. మీ సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఆనియన్ అయితే బాగా వేగా వేగిపోయిందండి. ఇప్పుడు చికెన్ అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేపించాను. ఇంకా శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే బాగా వేగాయి కదా, ఆ వేగిన దానిలో అయితే చికెన్ అయితే వేసుకొని బాగా వేగనివ్వాలి. హైలోనే ఉంచాలండి స్టవ్ అయితే. హైలోనే ఉంచితే ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచాలి. దానిలో చికెన్కి సరిపడే సాల్ట్ అండ్ పసుపు అయితే వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. చికెన్ అనేది వాటర్ అంతా పోయి ఆయిల్ వచ్చే వరకు అయితే బాగా వేగనివ్వాలి. చూసారు కదా, బాగా వాటర్ అనేది అయితే ఇంకిపోతున్నాయి. చిన్నపిల్లలు కూడా ఇలా ఫ్రై చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఎక్కువ మసాలాలు అనేది యూజ్ చేయలేదు. ఇప్పుడు చికెన్ ముక్క అయితే బాగా వేగిపోయింది. ఆయిల్ అనేది అయితే మనకి పైకి వచ్చేసిందండి. ఇప్పుడు దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. పచ్చి వాసన అంతా పోవాలి.
పచ్చివాసన పోయే వరకు వేయించుకొని దానిలో కారం అండి, రుచికి తగినంత కారం. కారం ఎక్కువ తినేసేవాళ్ళు ఎక్కువ, మేము తక్కువే తింటాం కాబట్టి కొంచెమే వేసాను. ఇంకా బాగా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పచ్చివాసన పోయి బాగా వేగిపోయింది కదా. అలాగే కారం కూడా వేసాక ఒక ఐదు పది నిమిషాలు అయితే బాగా మగ్గనివ్వాలి. చికెన్ ముక్క అయితే దాదాపుగా అయితే ఉడికిపోయిందండి, వేగిపోయింది. మెత్తగా మెత్తగా అండు స్పైసీగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు దానిలో కొబ్బరి పొడి అండి, ఎంత two or three tablespoon అయితే సరిపోతుంది. కొబ్బరి పొడి, చికెన్ మసాలా, అంతకంటే మనం ఎక్కువ మసాలాలు అయితే ఏమీ యూజ్ చేయలేదు. టేస్ట్ కోసం అదైనా చికెన్ మసాలా కొంచెం టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఇంకా చివరిలో కొత్తిమీర అయితే వేసుకొని మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇంకైతే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. నచ్చితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు వీడియోస్ పెడితే ప్రతిరోజు వీడియోస్ అయితే పెడతానండి. దాదాపుగా ట్రై చేస్తాను. పెడితే మీ సపోర్ట్ అయితే ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ చికెన్ ఫ్రై. నచ్చితే like, share, subscribe. Bye friends.